ఏంటి సార్ పొదల చాటును కూర్చుని ఏదో తీవ్రంగా ఆలోచిస్తూ రాస్తున్నారు?
అదే ఏం లేదు, మన కాలేజీ డ్రీమ్ గర్ల్స్ రాసిన లవ్ లెటర్స్ కు లవ్లీగా జవాబులు ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను.
ఓహో
సినిమా డైలాగ్స్ లెవెల్లో.
ఓహో
గురుగారు, లవ్ లెటర్స్ రాసే ప్లేస్ ఇది కాదు, ఇంట్లోనే రాసుకోవచ్చు కదా. ఇక్కడ ఎవరన్నా చూస్తే?
అమ్మో, ఇంకేమైనా ఉందా? ఇంట్లో నా భార్య కానీ పిల్లలకు కానీ ఈ విషయం తెలిసిందనుకోండి, కొంపలంటకపోవు.
మరి ఇంకెందుకు సార్ ఆలస్యం, తొందరగా రాసేయండి. అక్కడ అమ్మాయిలందరూ మీ లెటర్స్ కోసం తెగ ఉపలాట పడిపోతున్నారు సార్.
లవ్ లెటర్ కదా, నీట్గా ఉండాలని.
అవునవును
మాస్టారు, మీరు అందంగా ఉన్నారుగా, చాలు.
నేను అందంగా ఉంటానని నాకు తెలుసు, నా హ్యాండ్ రైటింగ్ అందంగా ఉండదు కదా, అందుకని కొంచెం నీట్గా రాస్తున్నాను.
నేను చెప్తాను, మీరు రాయండి సార్. రాయండి.
చెప్పు చెప్పు చెప్పు.
నేను చెప్తా.
సరే నువ్వే చెప్పు.
డియర్ సత్య, నీ అందం వర్ణించడం నా తరమా?
మీ హెయిర్ క్లినిక్ ఆల్ క్లియర్ షాంపూతో స్నానం చేసిన తర్వాత మెరిసే హెయిర్లా అందంగా ఉంటుంది.
అందుకేగా నేను పడిపోయాను.
రాయండి సార్. అసలు నీ బాడీ స్ట్రక్చరే యమ కస్సుమంటుంది.
నాకా నీకా?
అన్నన్నన్న ఆ పాడుబుద్ధి నాకెందుకుంటుంది సార్? అయినా మీ లవర్ని అలా ఎందుకు ఊహించుకుంటాను? ఒకవేళ ఊహించుకున్నానే అనుకోండి, గురుద్రోహం చేసిన శాపగ్రస్తుని అవను.
సరే సరే, ఇదిగో అబ్బాయి, ఈ ఉత్తరాల భాగవతం మాత్రం మీకు నాకు తప్ప నరనాథుడికి తెలియకూడదు.
ఓకే
ఎవరికి చెప్పాం.
సరే సరే, అయితే చెప్పండి చెప్పండి.
సార్, రాసింది చాలు సార్.
అంతేనంటావా? అంతేనంటావా? సరే, అయితే స్వీట్గా ఒక్కటే ఒకటి ఫినిషింగ్ టచ్, ఫినిషింగ్ టచ్.
సరే సరే, చెప్పరా, చెప్పు.
ఓకే అలాగే రాయండి సార్, రాయండి.
చెప్పు చెప్పు చెప్పు.
నా కౌగిలిలోకి ఎప్పుడు వాలిపోతావో అని ఎదురు చూస్తున్న నీ సుందరాంగుడు. ఎలా ఉంది సార్?
యమ కుదిరింది టచ్.
సూపర్గా ఉంది కదా సార్?
కుదురుద్ది కుదురుద్ది. ఆ పనికి మాలిన అమ్మాయిల్ని లవ్ చేసే బదులు నన్ను చేయొచ్చుగా.
ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు టెలికాస్ట్ చేస్తున్నారు?
ఈ శనివారం సార్.
నేను చెప్పే వరకు ఈ ప్రోగ్రామ్ టెలికాస్ట్ చేయొద్దు, ఆపేయండి.
అదిగా sir.
Shut up, no more argument.
ఏదైనా కొత్త కాన్సెప్ట్ ఉంటేనే నా దగ్గర రమ్మని చెప్పానా?
బ్రహ్మాండమైన కాన్సెప్ట్ సార్, మామూలు కాన్సెప్ట్ కాదండి. మనం మీరు నన్ను తిట్టారు కదా, దానికి నేను బాధపడలేదండి. కసి కసి పెంచుకున్నాను సార్.
ఏంటి నా మీద?
కాదు సార్, నా ప్రతిభ మీద.
ఇక్కడ ఉంటుందా?
రాత్రంతా ఆలోచించి ఆలోచించి బ్రహ్మాండమైన కథ తయారు చేశాను సార్.
ఏమిటో ఆ బ్రహ్మాండమైన కథ?
అది నాంపల్లి రైల్వే స్టేషన్. సమయం సరిగ్గా 4:30 గంటలైంది. గోదావరి ఎక్స్ప్రెస్ బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. అందులో ఒక అందమైన కుర్రాడు, బ్యూటిఫుల్ యంగ్ చాప్, ఆరేసులో అలా కూర్చుని చూస్తూ ఉన్నాడు. అతనికి ఎదురుగా ఒక అందమైన అమ్మాయి, బ్యూటిఫుల్ గర్ల్, అతన్ని చూస్తూ
ఆ.
Wonderful, fantastic. తొందరపడి నిన్ను తిట్టినందుకు నేను చాలా బాధపడుతున్నాను. I'm sorry.
It's all right sir. పళ్ళున్న చెట్టుకే కదా రాళ్ళు పడేది. అయినా మీరు నన్ను తిట్టారు కాబట్టి నాలో కసి పెరిగి ఇంత అద్భుతమైన కథ ఆలోచించగలిగాను.
గుడ్. అది సరే, ఈ సీరియల్కి డైరెక్టర్ ఎవరు పెట్టాలనుకుంటున్నావు?
If you don't mind, దీన్ని ఎవరు డైరెక్ట్ చేసినా ఆ ఫీల్ రాదు సార్. అందుకే కథ, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, సంగీతం అన్నీ నేనే చేసేద్దాం అనుకుంటున్నాను సార్.
నీ ఇష్టమయ్యా, బట్ సీరియల్ మాత్రం అద్భుతంగా రావాలి.
సార్ సార్, ఇది చాలా అన్యాయం సార్, తప్పు సార్.
ఏంట్రా ఏంటి నోరు పెగులుతుంది?
అది కాదు సార్, ఇన్నాళ్ళు నా ఐడియాలన్నీ మీ ఐడియాలుగా ఎండీ గారికి చెప్పుకున్నా నేనేం పెద్ద ఫీల్ అవ్వలేదు. కానీ ఈరోజు కృష్ణమూర్తి బాధని మనం కథలా చేసుకోవడం తప్పు సార్, వద్దు సార్.
నోరు మోయ్. ఇలా అయితే ఏం బాగుపడతారు నువ్వు? లైఫ్లో ఏం పైకి వస్తావు? చెప్పినట్టు చేయి.
రేయ్, నువ్వు పురుగులు పడిపోతావరా?
అరే ప్రభు, అమలాపురం వచ్చేసారా? శృతి గురించి ఎవరిని అడిగినా ఏమీ చెప్పట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలో ఏం తెలియట్లేదురా. అరే ఐటమ్స్ పెట్టింది పేరు పెద్దాపురం, పక్కనే ఉంది. ఈ రాత్రికెళ్ళి జిల్లుగా సర్వీస్ చేసుకొచ్చావంటే పొద్దున ఫ్రెష్గా ఎత్తుకోవచ్చు. ఏమంటారా?
రే వసంత్, అచ్చుడు శృతి చీరరా.
ఏంట్రా? ఇదో బాబు లాంచ్ ఆపోయా, ఆపో ఆపవాయా బాబు. రే ప్రభు జాగ్రత్త చూసి జాగ్రత్త. అరే పట్టుకోయా బాబు. అమ్మా
ఏమ్మా ఈ చీర ఎవరిది?
ఇదే సాత్రేవు.
సరేలే, చీర అంటే రేవుంటుంది.
అమ్మని, ఈ చీర ఎవరిదంట?
పొరుగురా.
చచ్చాను రోయ్. ఇదేంట్రా చీర అంటే పొరుగురు అంటది? ఇదేదో చెవిటి మేడంలా ఉంది. నువ్వు అడగరా.
అమ్మా, ఈ ఊళ్ళో ఫోన్ ఎవరింట్లో ఉంది?
బోనమా?
Phone phone ఫోను.
మీ కాళ్ళేటా పాపం.
ఏంట్రా బట్టలు ముడితే ఫోన్ తెచ్చిందే?
భోంచేయండి.
ఏంట్రా ఫోన్ అడిగితే భోజనం పెట్టింది? ఇదిగో నేను తింటుంటాను కానీ నువ్వు మాట్లాడరా. అమ్మయ్యా, అదృష్టం అంటే ఇది. అమ్మా ఏంట్రా?
శృతి గురించి అడగరంటే ఇక్కడ తింటూ కూర్చున్నావా?
చూడబ్బాయి, ఇది అమలాపురం, ఇక్కడ మనకు ఎవ్వరూ తెలియదు. ఎలాగూ చీర ఉతికి ఆరేసింది కనుక ఆ చీర శృతింటికి తీసుకెళ్ళడం ఖాయం. అప్పటి వరకు మనం ఇక్కడ ఎండలో ఉండి తీరాల్సిందే.
అబ్బా.
సీత, సీత.
ఎవర్రా అది? బుద్ధి జ్ఞానం లేకుండా కలెక్టర్ని పేరెట్టి పిలిచి ఆ బడుద్దా ఎవరు?
నాన్న,
ఎవర్రా అంటే మాట్లాడరే.
నాన్న నువ్వా ఇక్కడున్నావు ఏమిటి?
కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకుందామనరా. అమ్మా కలెక్టర్ అమ్మ తల్లి, నా కొడుకు దొంగ దౌర్భాగ్యపు సన్నాసి వెధవా, వాడు అవడానికి కానిస్టేబుల్ అయినా వాడికి చాలా నిక్కుంది. వాడు కన్న తల్లిదండ్రులను వదిలేశాడు, పెళ్ళాన్ని కూడా వదిలేశాడు. ఆ అక్కుపక్షి వెధవకి ఇంత గడ్డి పెట్టి వాడిని దారిలో పెట్టమ్మా అని అడుగుతామనరా. ఏం నీకైనా అభ్యంతరమా?
నాన్న, కలెక్టర్ ఎవరు అనుకుంటున్నావు?
నాకు తెలుసురా కొడుక, ఆ ఏడు కొండల వాడికి తలనీలాలు మొక్కుకొని తీరా కొండ మీదకి వెళ్ళిన తర్వాత మూడు కత్తిర్లు ఇచ్చే తింగిరి వెధవా నాకు బాగా తెలుసురా. అసలు ఆడదంటే ఏమనుకున్నావురా? నువ్వు కొంగు పట్టుకోగానే నిన్ను ప్రేమించేయాలా? నీ గంగవరలెత్తి ఇంట్లోంచి బయటకు పొమ్మంటే నోరు మూసుకోవాలా? మళ్ళీ నీకు ప్రేమ పుట్టుకురాగానే పరిగెత్తుకొచ్చి నిన్ను కౌగులించుకోవాలరా గాడిద కొడక అని తిట్టాలుంది. కానీ మళ్ళీ ఆ తిట్టు నాకే తగులుతుందని బాధగా ఉందిరా గాడిద. అమ్మా ఈ తిట్టు బెటర్గా ఉందిరా.
అది కాదు నాన్న.
ఏది కాదురా, ఏడో నెలలోనే ఎదురుకాళ్లతో పుట్టేసిన యాబ్రాసపు సుంట, 25 ఏళ్లు పెరిగిన పెంట. నా ఒళ్ళు మండిందంటే నిన్ను కాల్చుకు తింటా. ఇంకా నాకు ఒళ్ళు కాలిందంటే ఆ ఏనుగు తొండానికి కోడి కుక్కిలే వేయిస్తా. ఏ మొహం పెట్టుకుని నేను మొగుడంటూ వచ్చావురా? పెయింట్ పోయిన పోస్టల్ డబ్బాలకి మొహం నువ్వును. నీలో ఏమాత్రమైనా సిగ్గు అభిమానం మిగిలిందంటే మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా గుమ్మంలోంచి బయటికి పో. పో.
ఎవడు కనపడి సావట్లే. ఎరా రైస్ పీస్ కింగ్, పనులన్నీ శుభ్రంగా జరుగుతున్నాయా?
ఎద్దులా కష్టపడి మరీ పని చేస్తున్నాడు ముద్దులయ్య గారు. I'm sorry, Eddulayya గారు.
మీ దోస్త్ ఎక్కడా?
దోశ తినటానికి వెళ్ళాడు.
చి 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 చి, ఎప్పుడు చూడు తిండి తిండి తిండి.
టటటా టటా టటా టటటా టటా టటా అట్టటటా టటా టటా.
ఏయ్, నువ్వేంట్రా చీపురుతో కారు తుడుస్తున్నావు?
కారుతో చీపురు తుడిస్తే బాగుండదు కదా సార్, అందుకని. అయినా మా ఊళ్ళో లెట్రిన్లన్నీ ఈ చీపురుతోనే శుభ్రం చేస్తాం సార్. వాటి కంపే పోగా లేంది ఈ కారు క్లీన్ అవ్వదా? భూమి నా దేశం తదా తదామి,
కంటిన్యూ.
భూమి నా దేశం తదా స్మరామి, సదా స్మరామి.
బక్క సిక్కిన బక్కల్ని ధర్మం చేయండి బాబు.
నీకు ఈ డ్రెస్ ఎవరిచ్చారా?
ఓ ధర్మాత్ముడు ఇచ్చాడు బాబు, బెచ్చోని అరిచాను, తీసుకో డ్రెస్ ధర్మం చేయించాడు.
మరి కాలర్ ఏమైందిరా?
వాళ్ళ ఇంట్లో గంగిరేది వచ్చిందంట, గంటేసి దాన్ని మెడలో కడ్డానికి తీసుకెళ్ళాడు. తాళం వేరే చూడకన్నా మీరు ఇక్కడే ఉన్నారా?
ఇప్పటిదాకా ఉన్నాడు, ఇహ ఉండడు.
ఈయన కూడా కర్ణుడికి కజిన్ బ్రదర్ లాంటి వాడు.
ఏటీడా వచ్చి పిసిలోరాడు, ధర్మం అడిగితే 10 పైసలు వేసలేడు. ఇదిగా నేనే నీకు 10 రూపాయలు ఇస్తున్నాను, ఓ బ్లేడ్ కొనుక్కున్నా మేసం కొరిగించుకో. ధర్మం గురించి తెలియని దరిద్ర పోడా. నేను వెళ్ళొస్తాను ధర్మప్రభ, వెళ్ళొస్తాను.
మిలిటరీ మియావ్, ఈ డ్రెస్ లో మీరు మేజర్ చంద్రకాంత్ లా ఉన్నారు.